ఎలా ఉందన్న Peddi glimpse first shot?
అసలు నిజం చెప్తున్నా అన్న, పెద్ది అసలు అబ్బబ్బబ్బబ్బ క్యారెక్టర్ మన రాం చరణ్ అన్న చూస్తుంటే మత్తిపోయింది నాకు నిజంగా. అసలు అబ్బా, మత్తిపోయింది అన్న, నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు అసలు. నిజంగా సినిమా గ్లిమ్స్ కి ఈ రేంజ్ లో ఉంటే రేపు ట్రైలర్ రిలీజ్ తర్వాత సినిమా ఏడపోద్దో ఏందో అసలు నాకు అర్థం కావట్లేదు.
అంటే ఎక్స్పెక్ట్ చేసాను బుచ్చిబాబు ఇలాంటి ఒక సినిమా ఇస్తారని?
అస్సలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. ఇది చూసిన తర్వాత ఇలాంటి సినిమా వస్తుంది రాం చరణ్ నుంచి అని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఆ గెడ్డం, ఆ లుక్, అబ్బబ్బబ్బబ్బ, నాకైతే మాత్రం ఒక మాస్ క్యారెక్టర్ అయితే కనపడింది. ఎంత బాగా కొడతాడు అనిపిస్తుంది సినిమా అయితే మాత్రం.
లాస్ట్ షాట్ ఎలా ఉందన్న? క్రికెట్ షాట్ బ్యాట్ ఇచ్చి కింద నేల
అసలు ఈ అబ్బా గూస్ బంప్స్ అయ్యా బాయ్. ఆ స్టార్ట్ ఏంది, ఆ కొట్టుడు ఏంది, అసలు నాకు ఆ సీన్ చూస్తేనే మతిపోతుంది. రేపు పొద్దున్న ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉంటది, టీజర్ కి ట్రైలర్ కి సినిమా వచ్చేసరికి, సినిమా వచ్చే వరకు ఫ్యాన్స్ గుండె టక్క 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 కొట్టుకుంటుంది అయ్యా. సినిమా మాత్రం నిజం చెప్తున్నా, ఈ గ్లిమ్స్ వస్తే ఈ రేంజ్ లో ఉందంటే రేపు ట్రైలర్ వచ్చి సినిమా రిలీజ్ అయ్యేసరికి ఏ రేంజ్కి వెళ్ళిపోతుందో నాకు అర్థం కావట్లేదు.
అన్ని రికార్డ్స్ పండబెట్టుదానా ఇది?
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఒక్క రికార్డును కూడా బద్దలు కొట్టే విధంగానే ఉంది. గేమ్ చేంజర్ గురించి చాలా మంది నెగిటివ్ టాక్ చేస్తున్నారు కానీ అయిపోయింది, అది లేదు, అది వదిలేసేయండి.
చేశారు ట్రోలింగ్.
ఈ సినిమా మాత్రం పెద్ది మాత్రం పెద్దగానే కొడుతుంది హిట్ గట్టిగా.
దమ్ముంటే ఇప్పుడు ఏమంటావు షోలో?
ఓకే.